ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క vrushaba రాశి వారు అస్సలు ఈ వీడియోని స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే వీడియోని స్కిప్ చేస్తే మీ జీవితంలో జరిగే ఒక peddha నష్టానికి మీరే కారణమవుతారు. అవును, vrushaba రాశి వాళ్ళు Fibruvary 4, 5, 6 తేదీ ఈ 3 రోజులు మీ జీవితంలో చాలా కీలకం. ఎందుకంటే ఈ 3 రోజుల్లో ఒక చిన్న నిర్లక్ష్యం, ఒక తప్పు మాట, ఒక నమ్మకం మీ జీవితాన్ని పూర్తిగా తలక్రిందులు చేస్తుంది. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే చివర్లో చెప్పే ఒక్క పరిష్కారం మీరు ఎదుర్కోబోయే అతిపెద్ద ప్రమాదాన్ని పూర్తిగా ఆపివేస్తుంది. మరి ఇంతకు vrushaba రాశిలో జన్మించిన జాతకులు Fibruvary 4, 5, 6 తారీఖుల్లో మీకు రాబోతున్న అతిపెద్ద ప్రమాదం నుంచి ఎలా తప్పించుకోవాలి, అదేవిధంగా గ్రహాలు మీకు ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి, రాబోయే రోజుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇటువంటి యూస్ఫుల్ వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. vrushaba రాశి వాళ్ళంటే నమ్మకస్తులు, ఓర్పు ఎక్కువగా ఉంటుంది. మాట ఇచ్చారంటే ప్రాణం పెట్టే వాళ్ళై ఉంటారు vrushaba రాశి వారు. వీరిలో చెప్పాలంటేనండి ఈ యొక్క ప్రత్యేకతలు చాలా తక్కువనే చెప్పాలి. ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులు ఎదుటి వారిని చాలా ఈజీగా నమ్మేస్తారు. వారిపైన దయా జాలి గుణాలు ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. ఎవరైనా వారి యొక్క సమస్యను చెప్పుకుంటే ఏదో ఒక సహాయం చేయాలని పరితపిస్తుంటారు vrushaba రాశి వారు. కానీ మీ యొక్క బలమే ఈసారి మీకు అతిపెద్ద బలహీనతగా మారబోతోంది. అవునండి, ఎందుకని అంటున్నారా? ఎందుకంటే Fibruvary 4వ తేదీ నుంచి శని ప్లస్ రాహు ప్రభావం మీ యొక్క రాశి పైన బలంగా పడుతుంది, చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే తప్పు వ్యక్తిని నమ్మేలా చేస్తుంది. అవునండి, vrushaba రాశి వారు ఏంటంటే మీరు ఎదుటి వ్యక్తి తప్పు వ్యక్తి అయినా సరే మీరు గుడ్డిగా బ్లైండ్ గా నమ్మేస్తారనమాట. ఇక నిజాన్ని గుర్తించలేకపోయేలా చేస్తుంది ఈ యొక్క ప్రభావం అనేది. అవును, శని రాహు ప్రభావం ఏంటంటే ఎదుటివారు ఏదైనా సరేనండి వారిలో ఉన్నటువంటి నిజాన్ని మీరు గుర్తించలేకపోతుంటారు. వారు నిజం చెప్తున్నారా అబద్ధాలు చెప్తున్నారా అని మీరు అసలు డిసైడ్ కాలేకపోతుంటారనమాట. ఇది మిమ్మల్ని చాలా డైలమాలో పడేస్తుందండి. దీనివల్ల మీకు రాబోయే రోజుల్లో చాలా సమస్యలు రాబోతున్నాయి vrushaba రాశి వారు. కాబట్టి ఇప్పటి నుంచైనా సరే మీరు ఏది తప్పు ఏది ఒప్పు, ఎదుటివారు ఏం చెప్తున్నారు, అందులో నిజం ఎంత వరకు ఉంది, అందులో అబద్ధాలు చెప్తున్నారా లేదంటే నిజంగానే ఆ వ్యక్తి నిజమైన విషయాలే చెప్తూ ఉన్నారా, ఇటువంటి మీరు త్వరగా పసిగట్టగలిగేటువంటి శక్తిని కలిగి ఉండాలండి vrushaba రాశి వారు. ఎదుటివారిని చాలా ఈజీగా మీరు క్యాలిక్యులేట్ చేయగలగాలి. ఇకపోతే మీకు రాబోతున్న అంటే రాబోయే రోజులు మీకు రాబోతున్న అతిపెద్ద ప్రమాదం ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు అసలు విషయం చెప్తున్నానండి. vrushaba రాశిలో జన్మించిన జాతకులకు రాబోయే అతిపెద్ద ప్రమాదం ఏంటంటే ద్రోహం. అవునండి, మీరు వింటుంది అక్షర సత్యం. మీరు నమ్మిన వ్యక్తే మీ వెనుక నుంచి మాటలు చెప్తూ ఉంటారు. ఆ మాటలు ఎలా అంటే మీ గురించి ఎదుటి వారికి నెగిటివ్ మాటలు చెప్తూ ఉంటారు. మీ గురించి ఎవరైతే మంచి అని అనుకుంటారో వారి దగ్గరకు వెళ్ళి మీ గురించి చెడు చెబుతూ ఉంటారు. వారి యొక్క మనసును మార్చివేస్తారు. వారి మనసులో మీ గురించి చెడు మాటలు చెప్పడం వల్ల ఆ వ్యక్తులు వాటిని గుడ్డిగా నమ్మేసి మిమ్మల్ని చాలా దూరం పెడుతూ ఉంటారు. మీ పేరు చెడగొడుతూ ఉంటారండి ఆ వ్యక్తులు. మీ డబ్బు లేదా అవకాశం దూరం చేయడం వంటివి కూడా చేస్తూ ఉంటారు. మీకు ఏదైనా సరే ఒక డబ్బు రావాల్సి ఉన్నా, ఏదైనా ఒక అవకాశం రావాల్సి ఉన్నా దానికి అడ్డుకట్ట వేయాలని ఆ మీరు నమ్మిన వ్యక్తే మీకు ఈ విధంగా చేస్తూ ఉన్నాడు, మీకు ద్రోహం చేస్తూ ఉన్నాడు. అవునండి, మీరు ఎంత గుడ్డిగా నమ్మారో, నా వాడు నా మనిషి అని మీరు ఎంత గుడ్డిగా నమ్మారో vrushaba రాశి వారు, ఆ వ్యక్తే ఈ సమయంలో మీకు చాలా అంటే చాలా నష్టాలు చేయబోతూ ఉన్నాడు. మీకు చాలా అంటే చాలా నమ్మక ద్రోహం చేయబోతూ ఉన్నాడు. మరి ఇంతకు ఈ వ్యక్తి ఎవరో తెలుసా అండి? మీకు చాలా దగ్గర వ్యక్తి, మీరు అతిగా నమ్మిన వ్యక్తి, రోజు మాట్లాడే వ్యక్తినండి. అదేవిధంగా నిన్ను నేను ఎప్పటికీ మోసం చేయను అన్న వ్యక్తి. ఈ విధంగా ఇటువంటి వ్యక్తి మీకు నమ్మక ద్రోహం చేయబోతూ ఉన్నాడు. ఇది ప్రేమ కావచ్చు, లేదా మీకు బిజినెస్ సంబంధించి కావచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ మధ్య కూడా అంటే స్నేహానికి సంబంధించి కూడా ఈ విధంగా ఆ వ్యక్తి మీకు నమ్మక ద్రోహం చేయబోతూ ఉన్నాడు. లేదంటే మీరు అతిగా నమ్మే వెల్విషర్ కావచ్చు, లేదంటే మీ యొక్క బంధువు, ఇంటి చుట్టుప్రక్కల ఉండే వ్యక్తి, ఈ విధంగా మీ కుటుంబ సభ్యుడు కూడా అయి ఉండొచ్చండి. కాబట్టి vrushaba రాశి వారు ఇప్పటి నుంచైనా సరే మీ యొక్క సీక్రెట్స్ ను ఎవరికి అసలు చెప్పాలంటే మూడో కంటికి తెలియనివ్వద్దు, ఎవరికి ఎటువంటి విషయాలు చెప్పొద్దు, రేపేం చేయబోతున్నారు అనే ప్లానింగ్స్ ను ఎవరితోనూ షేర్ చేసుకోవద్దు. ఇకపోతే vrushaba రాశిలో జన్మించిన జాతకులు Fibruvary 4, 5, 6 తేదీల్లో జరిగే మీకు ఈ యొక్క సమయాల్లో ఈ 3 రోజులు జరిగే సంకేతాలు మీకు ఏ విధంగా వస్తాయని చూసుకున్నట్లయితే ఈ 3 రోజులు మీకు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. అది ఖచ్చితంగా ప్రమాద సూచన, మీరు అలర్ట్ అవ్వాలండి. మరి అవేంటో ఇప్పుడు చూద్దాం. అకస్మాత్తుగా ఎవరో మీపైన కోపం చూపించడం, మీ మాటలను తప్పుగా అర్థం చేసుకోవడం, మీ యొక్క రహస్యాలు బయటకు రావడం, డబ్బు విషయాల్లో ఒత్తిడి పెరగడం. ఇలా జరిగింది అంటే ఖచ్చితంగా ఈ సంకేతాలు మీకు ఏదో ప్రమాదాన్ని సూచిస్తున్నట్లు మీరు అర్థం చేసుకోండి. ప్రత్యేకంగా చెప్పాలి అంటే ఫిబ్రవరి 5వ తేదీన vrushaba రాశి వారికి చాలా సెన్సిటివ్ డే. ఆ రోజు మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు, అవి చాలా తప్పుగా వెళ్తాయండి. ఇక ఎవరికి కూడా డబ్బును అప్పుగా ఇవ్వకండి, తిరిగి రాదు. అలాగే మీకు నమ్మక ద్రోహం జరుగుతుంది. నెక్స్ట్ అండి, ఎవరి మాటలకి వెంటనే స్పందించకండి. స్పందించారంటే ఖచ్చితంగా ఆ సమయంలో మీకు ప్రమాద సూచనలు కనబడుతూ ఉన్నాయి. పర్టికులర్గా 5వ తేదీన మీకు కొంతమంది ఎవరో మీరంటే గిట్టని వాళ్ళు మీకు ప్రమాదాన్ని తలపెట్టేందుకు అవకాశం ఉంటుందండి. కాబట్టి vrushaba రాశిలో జన్మించిన జాతకులకు ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరి మాటలను అస్సలు నమ్మొద్దు, వెంటనే ఆ యొక్క మాటలకు మీరు రియాక్ట్ కావద్దు. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క ప్రమాదం అనేది మహిళలు వర్సెస్ పురుషులకు వేరు వేరు ప్రభావాలు ఎదురవుతాయి. ఆ యొక్క ప్రభావాలు ఏంటనేది ఇప్పుడు చూద్దాం. vrushaba రాశి మహిళలకైతేనండి నమ్మిన వ్యక్తి వల్ల మానసిక మనోవేదన, బాధ అనేది ఉంటుంది. ఇక ఆ వ్యక్తి మాటల వల్ల గుండెకు గాయమైనట్లు మీరు బాధపడతారు. నెక్స్ట్ కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితి వస్తుంది. vrushaba రాశి మహిళలకు ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి మీరు ఇప్పటి నుంచే అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండండి. నమ్మిన వ్యక్తి అని మీరు ఎవరైతే మీరు అనుకుంటూ ఉన్నారో అతను నమ్మక ద్రోహి. కాబట్టి మానసిక వేదనకు అతను కారణమవుతాడు. కాబట్టి అతని మాటల వల్ల కూడా మీకు గుండెకు గాయమవుతుంది. కాబట్టి vrushaba రాశి వారి ఆడవాళ్ళు మీరు పెట్టే కన్నీళ్ళ పరిస్థితి అంటే ఆ యొక్క వ్యక్తి వల్ల మీరు ఏ విధంగా అయితే కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితి వస్తుందో ఆ పరిస్థితి రాకుండా ఉండాలి అంటే దయచేసి మహిళలు అటువంటి వ్యక్తి నుంచి దూరంగా ఉండండి. ఒకవేళ ఆ వ్యక్తి ఎవరు అనేది మీకు ఇప్పటికే ఆలోచన వచ్చి ఉంటే మరొక్కసారి ఆ వ్యక్తి ఎవరు ఏంటనేది ఒకసారి మీరు ఒకవేళ గుర్తుకు రాకపోతే రివైండ్ చేసుకుని, ఒకవేళ ఆ వ్యక్తి ఎవరు అనేది మీకు ఈ పాటిగా తెలిసి ఉంటే దయచేసి ఇప్పటి నుంచైనా సరే ఆ వ్యక్తి నుంచి దూరంగా ఉండండి. ఇక vrushaba రాశి పురుషుల విషయానికి వస్తే మీరు పనిచేసే చోట మీకు ఏదో ఒకటి ఎదురు దెబ్బ తగులుతుంది. ఇక డబ్బు నష్టం అనేది వస్తుంది. ఆ వ్యక్తి వల్ల మీ పేరు ప్రతిష్టకు ప్రమాదం అనేది జరిగిపోతుంది. కాబట్టి vrushaba రాశి పురుషులు దయచేసి మీరు అతిగా నమ్మే అంటే గుడ్డిగా బ్లైండ్గా నమ్మే వ్యక్తి ఎవరైతే ఉంటారో అతని నుంచి మీరు దూరంగా ఉండాలి. లేదంటే మీకు డబ్బు విషయంలో కావచ్చు, పేరు ప్రతిష్టల విషయంలో కావచ్చు, మీరు పనిచేసే చోట చాలా అంటే చాలా ప్రమాదాలు, నష్టాలు, సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి ఆ వ్యక్తి నుంచి దూరంగా ఉండండి vrushaba రాశి పురుషులు. కానీ గుర్తుంచుకోండి vrushaba రాశి వారు, ఇది శాశ్వతం కాదు, ఇది ఒక పరీక్షా కాలం మాత్రమే. మరి ఇంతకు ఈ వ్యక్తి సృష్టించే ఈ యొక్క ప్రమాదం నుంచి మీరు ఎలా తప్పించుకోవాలి అనేది ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే, ఎవరైతే ఒకటేనండి vrushaba రాశి వారు ఎవరినైతే మీరు నమ్ముతూ ఉన్నారో ఆ వ్యక్తి నుంచి దూరంగా ఉండాలి. ఒక డిస్టెన్స్ని మెయింటైన్ చేయాలి. ఆ వ్యక్తి మీ వద్దకు దగ్గరకు వస్తున్నా కూడా అతన్ని పూర్తిగా దూరం పెట్టాలండి. అటువంటి వ్యక్తులను అవాయిడ్ చేయండి vrushaba రాశి వారు.
అలాగే మీరు ఎవరినైతే అతిగా నమ్ముతూ ఉన్నారో ఇప్పటి నుంచి ఎవరిని కూడా నమ్మొద్దు. ఆఖరికి కుటుంబ సభ్యులైనా సరే నమ్మొద్దు. మీరు రేపేం చేస్తున్నారు, ప్రజెంట్ ఏం చేస్తున్నారు అన్న విషయాలు ఎవరికీ చెప్పొద్దు. ఎందుకంటే మీ యొక్క ఆలోచనలకు మీరు చేసే ఏవైతే ఆలోచనలు చేస్తూ మీ యొక్క విజయాలు తీసుకు దూసుకెళ్లాలనుకుంటున్నారో వాటికి అడ్డుకట్ట వేస్తారు. కాబట్టి మీరు ఏం చేస్తున్నారు అనే విషయాలు ఎవరికీ చెప్పొద్దు. నెక్స్ట్ అండి, మీరు మీకు ఉన్నటువంటి ఈ యొక్క సిచ్యువేషన్ నుంచి మీరు ఎవరైతే బయటపడాలి అని అనుకుంటూ ఉన్నారో మీకు ఒక చిన్న పాజిటివ్ ట్విస్ట్ ఏంటంటే ఈ యొక్క 3 రోజులు గట్టెక్కితే చాలు vrushaba రాశి వారికి ఫిబ్రవరి చివరి వారం నుంచి కూడా అనూహ్యమైన మంచి vartha వస్తుంది. ఆగిపోయిన పని ముందుకు వస్తుంది. నిజమైన వ్యక్తి ఎవరో తెలుస్తారు. మీ విలువ మీకే అర్థమవుతుందండి. కొన్ని నష్టాలు, సమస్యలు, బాధల జీవితంతో ఎంత అయితే మీరు బాధపడ్డారో ఆ యొక్క జీవితం నుంచి బయటపడి మంచి జీవితాన్ని మీరు అనుభవించబోతున్నారు రాబోయే రోజుల్లో. అవునండి, మరి ఇంతకు మీరు చేయవలసిన పరిహారాలు ఏంటో అనేది ఇప్పుడు చూద్దాము. ఈ యొక్క vrushaba రాశిలో జన్మించిన జాతకులు ప్రతి సోమవారం కూడానండి ఉదయం చక్కగా నిద్రలేచి తలస్నానం చేసుకుని మీరు మీ ఇంట్లో అయినా సరే, లేదు మీకు ఒకవేళ కుదిరితే మీరు ఒక శివాలయానికి వెళ్ళి అక్కడ చక్కగా శివుడికి పూజ చేయండి. ఇంట్లో అయితే మీరు చేయండి, లేదు అంటే మీరు ఒకవేళ దేవాలయానికి వెళ్తే అక్కడ పూజారితో అర్చన చేయించుకోండి. ఇంట్లో అయితే చక్కగా మీరు శివయ్య వద్ద దీపారాధన చేసి చక్కగా మీరు మీ యొక్క మనసులో ఉన్న కోరికను ఆయనకు చెప్పుకొని ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు వస్తాయి. ఇకపోతే గురువారం అయితే పసుపు రంగు వస్త్రం ధరించండి vrushaba రాశి వారు. మీ జీవితంలో శాంతి నెలకొంటుంది, సక్సెస్ కూడా వస్తుంది. సో చూశారు కదా vrushaba రాశి వారు, రాబోయే రోజులు మీ జీవితం ఏం జరగబోతుంది అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోద్దు. అలాగే మన ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.